Welcome to my live అండి. నేను ఇక్కడికి టెంపుల్ కాడికి వచ్చాను. మీరు నమ్మరు, ఎక్కువ శాతం మీరు చూపెట్టే టెంపుల్స్ నార్మల్ టెంపుల్స్ అనేసి అంటారు అనేసి నేను లైవ్ చూపెడుతున్నాను. లైవ్గా టెంపుల్కి వచ్చేసి లైవ్ తీసి చూపెడుతున్నాను స్వామివారిది. ధ్యాన మందిరం అంటే యోగ మందిరం అనేసి అంటారు. ఇది నచిత తపోవనంకి సంబంధించిన మందిరం. దాని లోపల ఉన్న శివుని విగ్రహం చూడండి, లింగాకారం. Minimum to minimum six feets seven feets దాకా లింగమే ఉంటుంది. ఇక్కడ ప్రతి శివరాత్రికి పెద్ద జాతర జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వీడియో నా వీడియోస్లలో ఈవినింగ్ పెడతాను చూడండి. జస్ట్ ఇప్పుడు మాత్రం మీకు ఓన్లీ శివాయ అనే చూపెడుతున్నాను. టెంపుల్ ఇలా ఉంది ఏంది అనేసి అనేసి అని నేను ఏ డీటెయిల్స్ అయితే ఇప్పుడు ఏది షేర్ చేయలేను. ఇక్కడ మొత్తం టెంపుల్ మొత్తం ఎంత సైలెన్స్ ఉంటుంది అంటే అంత సైలెన్స్ ఉంటుంది ఇక్కడ. మీరు కూడా వచ్చినప్పుడు ఆ శివాని ఇవన్నీ చూస్తూ అట్లా అని ఉండిపోతారు. అందుకని మీకు కూడా చూపెడదాము అనేసి లైవ్ ఓపెన్ చేసి పెట్టాను లైవ్లో మీకు. మీరు కూడా ఈ లైవ్ మొత్తం పూర్తిగా చూసి ఇంత బాగుంది, మీ మీకు నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్స్ ద్వారా పెట్టండి. ఒకరు లైవ్లోకి వచ్చారు, thanks అండి. లైవ్లోకి వచ్చిన వారు ఎవరో అయితే నాకైతే తెలియదు, నాకు నేమ్ కూడా ఇక్కడ మెన్షన్ అయితే లేదు. వచ్చారు, వెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చారు.
ఇది చూడండి, ఇక అలాగే అమ్మవారిని కూడా చూపెడతాను చూడండి, దగ్గర నుంచి కూడా చూపెడుతున్నాను లైవ్లోనే మీకు. శివయ్యని దగ్గర నుంచి చూడండి, ఇంకా దగ్గర నుంచి కూడా చూపెడతాను చూడండి మీకు. హర హర మహాదేవ శంభో శంకర కూడా చూపెడతాను చూడండి కాళీమాతను. అమ్మవారి ఈ పూర్తి మొత్తం డీటెయిల్ అంటారు. ఇక్కడ మొత్తం ప్రతి ఒక్కటి మన ఎక్సర్సైజ్ లోపల చేసే ప్రతి ఒక్కటి చేశారు. అలాగే మనకు పక్కన కూడా ఇంకొక టెంపుల్ కూడా ఉంది శివయ్య పక్క పొంటి, చూపెడతాను చూడండి. జగద్గురు ఆదిశంకర ఆచార్యులు వారిది పాదాలు చూడండి ఇవి. అలాగే ఆయన స్టాచ్యూ కూడా పెట్టారు. కొంచెం డిమ్ ఉంది, ఎందుకంటే ఈవినింగ్ పూట లైట్ వేస్తారు వీళ్ళు. ఇప్పుడు ఎవ్వరు లేరు కాబట్టి నేను కరెక్ట్ క్లారిటీగా చూపెట్టలేకపోతున్నాను. ఇంకా కొంతసేపు ఇక్కడనే ఉండి శివయ్య దగ్గర ఉండి నేను కూడా బయలుదేరుతాను, ఎందుకంటే నాకు ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుంది. మీకు లైవ్లో చూపెడతామనేసి శివయ్య ముందరనే ఉన్నాను. మీరు ఏమేమి కోరికలు అనుకుంటారో అన్ని కోరికలు ప్రతి ఒక్కటి నెరవేరాలని నేను కూడా శివయ్యని కోరుకుంటున్నాను. చూడండి ఎంత మంచిగా ఉందో విగ్రహాన్ని. ఇంకా మీకు జూమ్ కూడా చేసి చూపెడతాను చూడండి. చూడండి, minimum to minimum seven feets ఉంటుంది. అంటే నా హైట్ కన్నా ఇంకా కొంచెం పెద్దగానే ఉంటుంది లింగం స్వామివారు. పైన చూడండి యోగా చక్రం చూడండి అది.
ఇంతవరకు ఒక్క లైక్ కూడా రాలేదు, ఎవరు సపోర్ట్ కూడా చేయలేదు. ఎవరు సపోర్టు చేసినా చేయకపోయినా నా వంతు ప్రయత్నం మాత్రం నేను చేస్తూనే ఉంటాను. నేను వీడియోస్ తీస్తూనే ఉంటాను, పెడుతూనే ఉంటాను. నా వీడియోస్ పూర్తి దాకా చూస్తేనే ఏదైనా ఎక్కడుంది ఇది ప్లేస్ అనేది తెలుస్తుంది మీకు కూడా. నేను ఫేస్ ఎందుకు చూపెడతలేను అంటే ఫేస్ చూపెట్టినా కానీ చాలామంది చూడడం లేదు. అందుకే ఈరోజు డైరెక్ట్ భగవంతుడినే చూపెడుతున్నాను మీకు, శివయ్యనే డైరెక్ట్ చూపెడుతున్నాను. ఆల్రెడీ ఒక త్రీ వీడియోస్ ఫోర్ వీడియోస్ చేశాను లైవ్లో, ఇది ఫిఫ్త్ వీడియో అనుకుంటాను. అందుకనేసి ఇక్కడికి వచ్చాను కాబట్టి టెంపుల్ నేను తీసే టెంపుల్స్ అని మామూలు అందరు చూపెట్టే టెంపుల్స్ అనేలాగా కాకుండా డిఫరెంట్గా ఉంటుందనేసి నేను గుడి కాడనే లైవ్ చేసి మీకు చూపెడుతున్నాను. దీని గుడికి సంబంధించిన మొత్తం పూర్తి వివరాలు మొత్తం మీకు వీడియో లోపల ఉంటుంది, మెయిన్ వీడియో లోపల ఉంటుంది. అది ఈవినింగ్ లోపల మీకు పెడతాను. సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే దాని నోటిఫికేషన్ మీకు వస్తుంది, మీరు కూడా చూడవచ్చు ఆ గుడి ఎక్కడ ఉంది ఏముంది అనేసి అని. ఇక్కడ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన అంటే ప్రతిష్ఠించిన అతను అలాగే స్కూల్ పిల్లలని కూడా ఫ్రీగా స్కూల్ విద్యని కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అలాగే ఇక్కడ చాలా మందికి ఉపాధి కూడా లభిస్తుంది. అంటే గార్డెన్ పని, వాటర్ పట్టడం అవి ఇవి చేస్తారు కదా, వాళ్ళందరికీ కూడా ఉపాధి ఉపాధి కూడా దొరుకుతుంది. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, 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 హర హర మహాదేవ శంభో శంకర.
Hara Hara Mahadeva Shambho Shankara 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 Hara Hara Mahadeva Shambho Shankara. Mahadeva Shambho Shankara. Please like and share and subscribe my channel.